ముందుగా జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా నిన్న ఫలితాలు రావడంతో మరి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెలవడం జరిగింది. మరి మాగంటి సునీత ఓడిపోవడం జరిగింది. మరి ఓడిపోవడంతో మరి బీఆర్ఎస్ నాయకులని కార్యకర్తల మీద దాడులు చేయడము, మరి బీఆర్ఎస్ ఒక గుర్తింపుని రోడ్డు మీద ఇలాంటి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వీడియోలో చూడండి ఎట్లా చేస్తున్నారు వాళ్ళు. ఈ విధమైనటువంటి పరిస్థితి అంటే గతంలో కేసీఆర్ పదేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఎప్పుడైనా మీరు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఎప్పుడైనా మీ గుర్తింపుని ఈ విధంగా చేసిన రికార్డు ఉన్నదా తీయండి, గుర్తుపెట్టుకోండి బిడ్డ. ఎందుకంటే టైం ఒక్కరిదే కాదు, గెలుపు ఓటం అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఈ రోజు మీది కావచ్చు టైం, రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఓటమి వెనుక విజయం ఉంటుందని కూడా గుర్తించుకోండి. మరి బీఆర్ఎస్ నాయకులారా కార్యకర్తలారా ఎవ్వరు కూడా భయపడేది అవసరం లేదు. మనం ఖచ్చితంగా ఓటమి చెందినాం, రేపు విజయం సాధిస్తామని గుర్తుపెట్టుకోండి. జై తెలంగాణ, జై కేసీఆర్. అక్క మాగంటి సునీత అక్క, ఒక ఆడబిడ్డ ఎంత చేస్తుందో అంతకన్నా ఎక్కువనే చేసినావక్క. ఎందుకంటే నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. ఆడబిడ్డల్ని పెట్టుకొని ప్రచారం నువ్వు చేసినావు. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి నాయకుణ్ణి జూబ్లీ సందులో దింపినావు, నువ్వు అప్పుడే గెలిచినావు అక్క. చాలా thank you అక్క సునీత అక్క.